Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి సండే ఈవినింగ్ అనమాట. చెప్పాను కదండి, భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అత్తయ్య పడుకున్నారు. ఇంకా నేను కనిక్ష వచ్చేసి పెయింట్ వేస్తామని చెప్పాను కదా, ఇక్కడైతే మేము అదే చేస్తున్నాం అనమాట. నాకు ఇక్కడ వీడియో వచ్చేసి నా కనిక్ష బాబు అయితే తీస్తున్నాడండి. చూస్తున్నారు కదా, బాగా తీస్తున్నాడు కదా, ఏదో మరి ఎలాగో వాడికి వచ్చినట్టయితే తీస్తున్నాడు. ఇంకా ఇక్కడ చూసారు కదండి, పెయింట్ అయితే నేను పూజా రూమ్ అయితే పెయింట్ వేశాను. ఇక్కడ కనిక్ష అయితే గుమ్మంకి అయితే వేస్తున్నాడు అనమాట. ఈ ఇంటికి ఏంటంటే ఆల్మోస్ట్ అంతా బాగుంటుంది, కానీ కొంచెం వాటర్ చిమ్మింగ్ అది అయితే అయిపోతుంది అనమాట. గోడలకు అది వాటర్ అయితే చిమ్మిపోతుంది బాగాన, తారమందాలన్నీ కూడా పోయాయి. అయినా సరే నేనున్నంతకాలం ఇదైతే నా ఇల్లే కాబట్టి నేను నీట్గా ఉంచుకోవాలి కాబట్టి నాకు నచ్చిన విధంగా అయితే నేను నీట్గా ఉంచుకుంటున్నాను. పూజ గది అయితే ఈవినింగ్ అయితే ఇల్లు మాపు అన్నీ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నైట్ అయితే 8:30కి స్టార్ట్ చేశాను అనమాట. ఇదంతా కంప్లీట్ అయ్యింది. ముగ్గులు వేసుకొని చుక్కలు పెట్టి డాట్స్ ఇంకా అవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఈ లోపు అయితే అత్తయ్య బాబుకి అయితే పడుకోబెట్టేశారు. మా ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసి 11:15 అయితే అయ్యిందండి. నాకు ఈ పని అయితే అయినప్పటికీ ఇంకా అత్తయ్య పడుకోవడానికి అయితే పాపం రెడీ అయ్యారు. Okay friends, bye bye.